నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం 13వ అధ్యాయం 2వ చరణం. ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుణ్ణై ఎందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తను హెచ్చించుకొనును అనే మాటను మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, ఎంతవరకు అనే విషయాన్ని దావీదు ఇక్కడ మాట్లాడుతున్నాడు. విడిచిపెట్టబడ్డానన్న భావనతో దావీదు కృంగిపోయాడు. ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? భరించలేని శ్రమల ద్వారా మనం వెళ్ళినప్పుడే దావీదు యొక్క మాటలకు అర్థం మనకు తెలుస్తుంది. మనకు అటువంటి శ్రమలు ఇంతవరకు కలగనట్లయితే భవిష్యత్తులో ఒకవేళ రావచ్చు. నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లు శ్రమానుభవమునకే నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు అని యోబు అంటున్నాడు. దావీదు తన కడుపులో ఉన్న వేదన గురించి మాట్లాడుతున్నాడు. అతని హృదయం భోజనం అంటేనే వాంతి వచ్చినట్లుగా ఉంది. ఎండవేడికి పువ్వులు వాడిపోయినట్లుగా అతని సంతోషం అంతా ఆవిరైపోయినాయి. తిండి తినలేదు, నిద్ర పట్టడం లేదు, ఏం చెయ్యాలో తోచడం లేదు. ఏదైనా చేద్దామని ప్రయత్నించినా ప్రతిసారి ఈ బాధ మరలా అతడికి గుర్తొచ్చి మనసును తొలుస్తూ ఉంది. దావీదు ఆత్మయాత్రలో ఇక్కడికి వచ్చేసరికి దావీదు కృంగిపోయాడు. భావోద్వేగాలు అతన్ని స్వాధీనం లేవు. అతని శత్రువులు అతన్ని కృంగిపోయేలా చేశారు. ఎంతవరకు నా శత్రువు నా మీద హెచ్చించబడును? పరిస్థితి చూస్తే సౌలే గెలిచేలా ఉన్నాడు. అధికారం, పరివారం అతని చేతుల్లోనే ఉంది. శత్రువులైన ఫిలిష్తీయులతో పోరాటం చేయడం మానివేసి దావీదును వెంటాడి హతమార్చాలని ఏమండి దేశం యొక్క వనరులన్నీ దుర్వినియోగపరుస్తూ దావీదును సౌలు తరుముతూ ఉన్నాడు. మనం చూసుకున్నట్లయితే దావీదు ఆత్మీయ జీవితంలో గొప్పవానిగా తయారవుతున్నాడు కదా. నీవు ఈ శ్రమల్లో, నీకొచ్చిన శ్రమల్లో నువ్వు ఆత్మీయుడిగా తయారవ్వాలన్నదే దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి నీవు ప్రార్థన, ఆరాధన, విశ్వాసంలో నువ్వు ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆత్మీయుడిగా గొప్ప కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగించాలని కోరుకుంటున్నాడు. అటు కృప నీకు దేవుడు అనుగ్రహించునుగాక. Amen. May God bless you all. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమెన్.